హాయ్, ఇవాళ నేను బీరకాయ ఎండ్రొయ్యల కూర అయితే చేస్తున్నాను. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. బీరకాయ ఎండ్రొయ్యలు ఎక్కువగా చేస్తే టమాటా ఉల్లిపాయలు వేసేసి ఎండ్రొయ్యల కూర అయితే చేస్తాము, అది కూడా చాలా బాగుంటుంది. కానీ ఈరోజు నేను ఇంకా బీరకాయ కూర చేస్తున్నాను కదా అని చెప్పేసి ఇంట్లో కొన్ని ఎండ్రొయ్యలు ఉన్నాయన్నమాట, ఇంకా అవి కూడా వేసి చేసేసేద్దాము అని చెప్పేసి అయితే చేశాను. మా చిన్నపిల్లకైతే అసలు ఎండ్రొయ్యల కూర అంటేనే ఇష్టం ఉండదు. ఎండ్రొయ్యలే కదా, పచ్చి చేపల కూర కూడా ఇష్టపడదు అనమాట. అయితే ఇంకా పెద్దమ్మ అయితే ఎండ్రొయ్యలు తింటది. ఇంకా సరేలే ఇంకెప్పుడైనా తీసుకుంటాను, తీసుకుని వండుతూ ఉంటాను, ఇంక వాళ్ళకి కూడా అలవాటు చేయాలి కదా అని చెప్పేసి. ఇంకైతే ఇంట్లో ఎండ్రొయ్యలు ఉన్నాయి కదా, బీరకాయలు వేసి చేద్దాం చాలా బాగుంటుంది అని చెప్పేసి ఈరోజు అయితే బీరకాయలు వేసి చేశాను. చాలా చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే బీరకాయలు పచ్చి రొయ్యలు వేసి చేసినా కానీ చాలా బాగుంటుంది అనమాట. పచ్చి రొయ్యల కూరైనా ఎండు రొయ్యల కూరైనా కానీ బీరకాయలు వేసి చేస్తే మాత్రం చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే మాత్రం కంపల్సరీ ఎండు రొయ్యలు బీరకాయ కూర ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.